శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గ వ్యాప్తంగా ఘనంగా జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను జరుపుకున్న జనసైనికులు. తేరు బజారు సర్కిల్లో బాణసంచా కాల్చి కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలు జరుపుకున్న పార్టీ శ్రేణులు. అన్నదాన కార్యక్రమం చేపట్టిన అభిమానులు. బుక్కపట్నంలో పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు పురస్కరించుకుని పట్టణంలో భారీ బైక్ ర్యాలీ, జై పవన్ జై జై పవన్ అంటూ నినాదాలు. జనసేన జిల్లా అధ్యక్షుడు పత్తి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో చౌడేశ్వరిదేవి ఆలయంలో పవన్ కళ్యాణ్ ఆయుర్ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ప్రత్యేక పూజలు. అనంతరం వైఎస్ఆర్ సర్కిల్లో భారీ కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్న జనసేన పార్టీ శ్రేణులు. పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తదానం చేసిన యువకులు.